నా పేరు చిన్న, వయసు 29, ఊరు కడప. నా ప్రశ్న ఏంటంటే, సిలువ వేయటం అనేది రోమా చట్ట ప్రకారంగా శిక్ష. దొంగలను సిలువ వేశారు, క్రీస్తును వేశారు. సిలువలో మన కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తును మొక్కాలి, కానీ సిలువకు మొక్కుతున్నారు, అదే మొక్కుతున్నారని రాశావు నువ్వు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నయ్య? మన సిలువకు మొక్కవచ్చా? నేను తెలుసు అని తెలుసుకోవాలని అడిగాను కానీ విమర్శించాలని కాదన్నయ్య. ఒకవేళ తప్పుగా అడుగుంటే క్షమించండి. డాడీకి విక్టానికి హృదయపూర్వక వందనాలు. రోమా చట్ట ప్రకారంగా శిక్ష సిలువ అనేది వాళ్ళ శిక్షాస్మృతిలో ఏనా వాళ్ళకి శిక్ష విధించే విధానంలో మ్రాను మీద వేసేవారు. మ్రాను మీద రకరకాల శిక్షాస్మృతులు అమలవుతుంటాయి. ఏమండి, సౌదీ అరేబియాలో అనుకోండి, నడి రోడ్డు మీద తీసుకొచ్చి నరికేయడమే, తల నరికేయటమే. అలాగే కొన్ని గల్ఫ్ ప్రాంతాల్లో అయితే నడి రోడ్లో ఉరి తీసేస్తారు అందరూ చూస్తుండగా, అదొక రకం. ఏమండి, అమెరికా లాంటి దేశాల్లోనైతేనేమో విషపు ఇంజక్షన్లు ఇచ్చి చంపేస్తారు. మన దేశంలో అయితే ఊరేస్తారు. ఏమండి, ఇలా పలు రకాలుగా శిక్షాస్మృతులు ఉంటాయి. అంటే మనిషిని చంపే సాధనం ఉరి వేయడానికి తాడు ఉపయోగిస్తారు. ఏమండి, అలాగే కత్తితో నరికి చంపడానికి కత్తిని ఉపయోగిస్తారు. మరి పాతకాలంలో అయితే గిలెటన్ అనేవారు. గిలెటన్ అంటే మెడకాయ దాని మీద పడుకోబెట్టి పైనుంచి పెద్ద కత్తి వదిలేసేవారు, జారు కత్తి అనమాట. వెంటనే కసక్కని కత్తిని తలకాయని కోసేసేది. అది గిలెటిన్ అనేవారు దాన్ని. అంటే మనిషిని చంపేయడానికి అది ఉపయోగించే ఒక సాధనం. ఒక ఉరికి తాడు, మెడ నరకడానికి ఒక కత్తి, ప్రాణం తీయడానికి ఏమండి ఒక విషపు ఇంజెక్షన్ ద్రవం, లేదా ఇంకొక చోట ఎలక్ట్రిక్ చైర్ కూర్చోబెట్టి పవర్ పెడతారు అంతే. వెంటనే ఏమండి పిట్ట మాడిపోయినట్టు మాడిపోతాం మనం హై ఎలక్ట్రిసిటీ వల్ల. కనుక ఆ రోజు రోమా ప్రభుత్వం అతను సిలువ వేసి చంపింది. ఇప్పుడు సిలువకు నువ్వు ఎందుకు మొక్కాలనుకుంటున్నావు? సిలువను కానీ సిలువ అనే పదం బైబిల్లో ఎందుకు ప్రయోగించబడిందంటే, దేవుడు భవిష్యత్తు జ్ఞాని కదా. యేసుక్రీస్తు వారు రాబోతున్నారని తెలుసు, ఆయన ఎలా చంపబడబోతున్నాడో ఆయనకు తెలుసు. అందుకే మ్రాను మీద అనే పదాన్ని ఆయన ప్రయోగించాడు. ఆయన మ్రాను అనే పదం ఎందుకన్నాడంటే ఆయన చంపేది మ్రాను మీదే. అంటే యేసుక్రీస్తు వారి కాలానికి మ్రాను ఉపయోగించి చంపే ప్రక్రియ ఉంది. కనుక నువ్వు చంపే సాధనాన్ని మొక్కడం వల్ల నీకేం కలిసి వస్తుంది? జస్ట్ అది గుర్తు. ఏంటా గుర్తు? సిలువ చూడగానే అవునండి ప్రభు చచ్చిపోయాడు కదా. ప్రభువే కాదు, ఇద్దరు దొంగలు కూడా చచ్చిపోయారు దాని మీద, అవునా? కానీ ప్రభు ఒక ఇంటర్నేషనల్ ఫిగర్ అవడం వల్ల సిలువ అనగానే ఆయనే గుర్తొస్తాడు. ఏమండి, అవునా కాదా?
ఉరి అనగానే తాడు గుర్తొస్తుంది మనకు, ఉరి అనగానే తాడు గుర్తొస్తుంది. కనుక జస్ట్ అది జ్ఞాపకం చేసుకోవడానికి మాత్రమే ఆ సింబల్, ఆ గుర్తు మనం ఊహించుకోవాలి అంతే. దానికి ఏం మొక్కవలసిన పని లేదు. నీ ప్రాణం తీసేదాన్ని మొక్కుతావేటి? మీ అమ్మని గుద్దేసి చంపేసింది లారీ అనుకుందాం, ప్రాణం పోయింది. లారీకి వెళ్ళి దండం పెడతావా? మా అమ్మను గుద్దేసిన లారీ ఎక్కడుందండి ఎక్కడుందండి వెళ్ళి సాష్టాంగ పడతాడు దానికి. ఏమనుకోవాలి నేను చెప్పండి? ఎందుకయ్యా లారీకి నా దండం పెడతాను అనేసి అంటే మా అమ్మని చంపేసింది ఇదేనండి. టూ వీలర్ అయితే దానికి దండం పెడతావు, అవునా? కరెంట్ అయితే నువ్వు కూడా దండం పెట్టు దానికి. బయట ఈ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి అనుకోండి, ముట్టుకుని చచ్చిపోయారు అనుకోండి, నువ్వు కూడా ముట్టుకో, దండం పెట్టు, ఇక తర్వాత నువ్వు ఉండవు. లోకం ఏంటంటే ఏదో ఒక విధానంలోనికి వెళ్ళిపోయింది. నీకేం కావాలి? యేసుక్రీస్తు వారు దేని మీద చచ్చిపోయారు అనే దానికోసం ఆలోచించొద్దు. సూచనగా చెప్పాడు, సూచన. ఆయన ఒక పస్కా బలి పశువు అన్నాడు. నిజంగా పస్కా బలి పశువును వాళ్ళు ఏం చేసేవాళ్ళు చెప్పండి? ఇశ్రాయేలీల దగ్గర నుంచే కదండి వచ్చింది ఆచారం. ఆయన చనిపోయే విధాన్ని ఇశ్రాయేలీలతో జరిగిన ప్రక్రియను పోల్చి చెప్పాడు. ఇస్రాయేలీలు మరి దాన్ని ఏం చేసేవారు? చంపేసి రక్తం అంతా తీసేసి ఆ రక్తం అంతా కూడా ఒక బకెట్లో పోసి దాన్ని ఏం చేసేవారంటే వారు అడ్డు కొమ్ములకి నిలువు కొమ్ములకి రాశారు ఆ రోజు, సంహారకుడి నుంచి కాపాడుకోవడం కోసం. అవునా? అడ్డు కమ్ములకు నిలువు కొమ్ములకు సర్వసాధారణంగా గుమ్మాలను చెక్కలతోనే చేస్తారు ఏమండి. కనుక ఆ మ్రానుకి రక్తం పూశారు. అది ఎలాగైతే జరిగిందో యేసుక్రీస్తు కూడా ఆ మ్రాను మీద ఆయన వేలాడదీసి ఆయన రక్తాన్ని ఆ మ్రాను మీద కార్చారు. అంటే బలి పశువు అయ్యాడు, మీ పాపానికి ప్రాయశ్చిత్తం కలిగింది, మీరు రక్షింపబడ్డారు అని చెప్పడానికి అదొక సూచన, సూచన. అంతేగాని సిలువలో ఏదో గొప్ప శక్తి ఉంది ఏమండి ఇలాగంటారు చాలామంది. ఇదెందుకు? ఇదెందుకు? ఇది మనుష్యులు కల్పించిన సిలువ వచ్చింది కదండి అంటే కొంతమంది ఇలాగంటారు ఏమండి. పోనీ ఇలాగని ఇలాగంటే సిలువ ఏమంటే ఇలాగన్నారు అనుకోండి, అమ్మో అంతే కదా, ఇలా అన్నారు అనుకోండి, ఇది కూడా అడ్డే. అంటే ఇలాగంటే పవిత్రమని, ఇలాగంటే మాత్రం అపవిత్రమా? ఏటోనండి మనుష్యులు పెట్టే పద్ధతులు, పారంపర్యాచారాలు, వీటిని మీరు అనుసరింపొద్దు అన్నాడా? ఒకడంటాడు బొట్టు పెట్టుకో బొట్టు పెట్టుకో సిలువ బొట్టు పెట్టుకో అంటాడు. పిచ్చోడు. అలా చెప్పినోడు బొట్టు పెట్టడం మానేశాడు. ఎందుకంటే ఆడికి కూడా వికారంగా ఉన్నట్టుంది, ఏట్రా మరి బొట్టు ఇలాగా. ఎందుకంటే ఈ బొట్టు అనగానే ఆ కయ్యను నొసటి మీద ముద్ర వేసినట్టు గుర్తొచ్చేస్తుంది. కొంపతీసి నాకు కూడా దేవుడు ముద్ర వేస్తాడు ఏంటో చిరాగ్గా కనబడుతుంది. ఏదో ఆడవాళ్ళు బొట్టు పెట్టుకున్నారంటే ఏదో కొంచెం అందంగా కనబడడానికి ఒక గుండ్రటి బొట్టు ఏదో పెట్టుకుంటారు. అడ్డగా ఇలా ప్లస్ పెట్టారు అనుకోండి, అది ఏం టార్గెటా ఏమన్నా షూట్ చేసేయడానికి ఏమండి? లేదా నీ తలకాయని ఎవడన్నా కొట్టేయడానికి అదేమో నువ్వేమైనా అక్కడ మార్కింగ్ ఇచ్చావా?
సిలువ అనేసరికి వీళ్ళకి ఏమర్థమైంది? అయ్యో, ఆయన చేసిన బలియాగం అది, వాళ్ళు ఉపయోగించిన ఒక పద్ధతి. ఏమండి, ఉరితాడనేసరికి అవును, ఉరి తీసే విధానం. ఒక మనిషి ప్రాణం తీయడానికి ఈరోజు మన దేశ శిక్షాస్మృతి ఉపయోగించి ఒక తాడు. అలాగే ఆ రోజు యేసుప్రభు సిలువ ప్రాణం తీయడానికి ఉపయోగించిన ఒక విధానం ఏంటంటే మ్రాను అన్నాడు, చెక్కలు. మరి అన్నీ మీరు ఆలోచించకుండా ఏదో మీ మనసులో అనుకోని ప్రతిదానికంటే అర్థం కాలేదు బైబిల్. భావంలోనికి వెళ్ళాలి. ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం ఎక్కడ తప్పు చేస్తుందంటే భావం అర్థం కాలేదు వాళ్ళకి. ఎందుకంటే ఎంత స్పష్టంగా, ఎంత ప్రస్ఫుటంగా క్రైస్ట్ చర్చిలో, బైబిల్ విశ్వవిద్యాలయంలో చెప్పినట్లుగా ఎక్కడ చెప్పబడదు. ఇది మీరు అతిశయోక్తి అనుకుంటారో లేదంటే ఇంకేమనుకుంటారో మీ ఇష్టం. లేదు చెప్పబడిన దాంట్లో తప్పు అని అంటే మీరు చెప్పండి, అది బైబిల్ ప్రకారమై ఉండాలి. ఇది మీకు నచ్చలేదు కాబట్టి తప్పు అంటే ఎలా? చెప్పే విధానంలో నిష్ణాతులైన వారు ఇక్కడ ఉన్నారు. బైబిల్ని సరిగా మీకు వివరించటంలో అనుభవజ్ఞులైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. దైవ సంబంధమైన జ్ఞానంతో బైబిల్ని ఎలా వివరించాలి అన్న జ్ఞానాన్ని దేవుని దగ్గర నుంచి అనుభవపూర్వకంగా పొందిన వాళ్ళు ఉన్నారు. కనుక వాళ్ళు చెబితే అర్థమవుతుంది. ఏమండి, ఒక లెక్కల మాస్టర్ అంటే చాలామంది లెక్కల మాస్టర్లు ఉంటారు. అందరు మాస్టర్లు చెప్పిన లెక్కలు వెంటనే అర్థమవుతాయి లేదండి. కొంతమంది చెప్పినవి ఏంటంటే చాలా చక్కగా చెప్తారని, అంటే ఎదుట మనిషి బుర్రలోనికి ఎక్కించడానికి ఏం చెబితే ఎలా చెబితే వీళ్ళకి అర్థమవుద్దో అనే విధానం వాళ్ళకి తెలుసు. అందుకే చక్కగా లెక్కలు అర్థమవుతాయి. మరికొంతమందికి తిక్కలు వచ్చేస్తుంటే లెక్కలు చెప్తుంటే. కారణం ఏంటంటే ఆడు చెప్పడం రాదు, వీడికి వినడం అంతకన్నా అర్థం కాదు. కాబట్టి ఈరోజు మన బైబిల్లో మ్రొక్కొచ్చా సిలువ గుర్తు, అది ఒక చావునకు ఉపయోగించిన యేసుప్రభు ప్రాణం తీసింది. అది యేసుప్రభు ప్రాణం తీసిన ఒక ఒక ఏమంటారు దాన్ని, ఒక చెక్క ముక్క, అవునా, ఒక మ్రాను అలాంటిది. అది ఓకే, ఆయన ప్రాణం తీయడానికి ఉపయోగమైంది అంతే. మీరు ప్రతిరోజు మీ గృహాల్లో సిలువ పెట్టుకోండి, ఏమండి, లేదా మీ మెడలో సిలువను ధరించండి. మిమ్మల్ని సిలువను మొయ్యమని చెప్పాడు. మొయ్యమంటే యేసుప్రభు సిలువ అనే పదాన్ని ఉపయోగించాడు. ఏంటి, నేను ఒక్కసారి సిలువను ఎత్తాను కాబట్టి నన్ను వెంబడించే ప్రతివాడు తన సిలువను ఎత్తుకొనంటే, ఇప్పుడు మీ అందరి దగ్గర ఒక్కొక్క సిలువలు తెచ్చి కిందన పెట్టేసి పైకి రావాలి మీరు, అవునా? చర్చికి వచ్చే వాళ్ళు అందరూ సిలువలు మోసుకొని వస్తున్నారా? కారు మీద, బైకుల మీద, ఏమంటే ఆనందంగా చక్కగా డ్రెస్అప్ అయి మేకప్ అయి వచ్చే మీరు సిలువను మోసుకొస్తే ఇక్కడికి ఎలాగుంటారు చెప్పండి? అందరు సిలువ మోసుకొని వచ్చారు అనుకోండి, అది కాదు మోసుకురావడం అంటే. మరి చెప్పాడు కదండి ప్రభు సిలువ అంటే సిలువ అన్నాడు, దాని వెనక ఒక చరిత్ర ఉంది. చరిత్ర నీకు అక్కర్లేదు. అదిగో సిలువ, అదిగో సిలువ గుర్తు, ప్లస్ ప్లస్ ప్లస్, ఇలా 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 ఆర్సీఎంలు ఇలాగంటారు. ఏమండి? ఆ పెళ్లి చేసే పాస్టర్ ఏమో ఇలాగంటాడు. ఏమండి? ఏటి ఎవరు నచ్చిన ఏమండి? కొంతమంది అయితే నెత్తి మీద ఇలాగంటారు, ఇలాగ ప్లస్, నెత్తి మీద ప్లస్ వేసేస్తారు మనకి. ఏ నెత్తి మీద ప్లస్ వేస్తే ఏమవుద్ది? లేదంటే ఇలాగంటాడు, ఇదేంటి కరాటియా, ఇది కూడా ప్లస్సే. మరి క్రైస్తవ్యాన్ని ఏమనాలి చెప్పండి అర్రా? అంటే సబ్జెక్ట్ ఎసెన్స్ అర్థం కాలేదు వాళ్ళకి, సిలువ దగ్గర ఉండిపోయారు. ఆ దెయ్యం వచ్చారు చూడండి, ఇలాగంటాడు. ఎందుకు ఇలాగా అంటే సిలువను చూసి వెళ్ళిపోద్దా? పిచ్చోళ్ళు. ప్లస్ చూపితే వెళ్ళిపోద్దా? సిలువ చూపితే వెళ్ళిపోద్దా? మెళ్ళేసుకుంటూ రాదా? నీ లోపలికి వచ్చింది, యేసు ప్రభు దగ్గరికి వచ్చేసింది, మొక్కుతావు మొక్కవా అంటుంది. ఏ డైరెక్ట్గా నువ్వు ఏ ప్రభువునైతే సిలువ, ఇంకా సిలువ మీద ఉన్నాడు ఆయన. డైరెక్ట్ ప్రభు సిలువ ఎక్కక ముందు పవర్ఫుల్గా ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడతావా పడవా అంటుంది. నిన్ను కాళ్ళతో తొక్కేస్తుంది ఎప్పుడు. అది పడతావా పడ్డా అని అడగడం కాదురే, మరి మేడం చేయండి వీడికి అని నీ నెత్తి మీద కాలేసి తొక్కుతుంది. అది అంత పవర్ఫుల్. వీళ్ళు ఏంటంటే దాన్ని ఎంత హాస్యాస్పదంగా చేసేసారంటే చూసారా, ఒక సినిమాల్లో చూపించిన, సీరియల్లో చూపించిన, ఒరే క్రైస్తవులు అంటే పితా పుత్ర పవిత్రాత్మ, ఏంటది? ఏమండి ఆ విధానం ఏంటి? ఎక్కడైనా యేసుప్రభు చెప్పాడా మీరు ఈ విధంగా చెయ్యండి, ఎలా మీరు ప్లస్ చేసుకోండి అంటే పనికిరాని వాటి కోసం ఆలోచిస్తున్నారు. యేసు ప్రభు మన కోసం చనిపోయాడు, మ్రాను మీద చనిపోయాడు. ఆ మ్రాను ఎలాగుందని మళ్ళా గొడవ ఒకడు. ఏమండి నిలువు కొమ్మ లేదండి, అది నిలువు కొమ్మ లేదండి, అడ్డు కొమ్మ ఒకటి ఉంది, ఆయన భుజాన్ని వేశారు, ప్లస్ లేదండి అంటాడు ఒకడు. ఏమండి ఇవన్నీ కూడా వ్యర్థమైనవి. మీకు కావాల్సిందేంటి? రక్షణ. సిలువలో యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఉభయుల మధ్య ధర్మశాస్త్రం అనే ఒక దాన్ని తీసివేసి అటు క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు అన్యులైన వాళ్ళని, అలాగే ఇశ్రాయేలీలైన వారిని ఒకటి చేశాడు. అందుకే మ్రాను సిలువ అనే పదాన్ని ప్రయోగం జరిగింది. సిలువ జయోత్సవం అన్నాడు. సిలువ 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 అని బైబిల్ ఎక్కడా పదం చూడండి, వాడబడిన పదానికి వెనక భావాన్ని ఆలోచించండి. సిలువ అనగానే ఒకడికి బొట్టు గుర్తొచ్చింది. ఏమంటాను చెప్పండి? క్రైస్తవులే ఫూల్స్, బఫూన్స్లా తయారయ్యారు వీళ్ళు. నువ్వెంత గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించిన వాడు నువ్వెందుకు బొట్టు పెట్టుకోవడం మానేశావు?
అంటే ఏ దేనికోసం ఉద్యమం చేయాలో తెలియదు. ఎందుకంటే సబ్జెక్ట్ లేనోళ్ళు. ఏమండి, సబ్జెక్ట్ లేదు, బైబిల్లో పట్టు లేదు. ఏడు భాషలో నాలుగైదు భాషలు మాట్లాడితే చాలా గొప్పోడా? లేదా నాలుగైదు దేశాలు తిరిగి వస్తే గొప్పోడా? లేదా వెనకాతల పెద్ద చేంతాళ్ళగా తోకలాగా పెద్ద డిగ్రీలు ఉంటే గొప్పోడా? మనోళ్ళు ఎలా తయారయ్యారు తెలుసా అండి? వీడికి ఏ డిగ్రీ అక్కర్లేదు, ఏం అక్కర్లేదండి. కులం ఏంటి? కులం ఏంటి? బ్రాహ్మణ కులము నుంచి గొప్పగా దైవుని నమ్ముకున్న విశ్వాస దైవజనులు అనేసరికి, అవునా బాపనోళ్ళ నుంచి మారారా, అబ్బా ఏ ఎక్స్ట్రా ఏముంది, మనిషే. అసలు కులమే తప్పు, కులమే లేదన్నప్పుడు మళ్ళా బ్రాహ్మణ కులం ఏంటయ్యా? ఏంటి క్రైస్తవుడు మరలా? ఈరోజు చూడండి, ఈరోజు ఈ క్రైస్తవులు దొంగలు చూడండి చాలామంది. ఎందుకు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి. కులం పేరు ఎవడు చెప్పుకున్నవాడు పెద్ద గజ దొంగ. ఎనీబడి. మీరు కూడా కులం చెప్పుకున్నారేంటి? మీ అంత దౌర్భాగ్యులు మరొకరు లేరు కులం చెప్పుకుంటే. మీరు మాదండి, మాదండి, ఏంటి నీది? పనికిరాని చెత్త మాటలు మాట్లాడే క్రైస్తవ జనాంగం. ఎందుకంటే కుళ్ళిపోయింది లోన. మేమండి పలానా అండి, ఏంటి పలానా? నాకు కులం కోసం మాట్లాడితే పిచ్చి కోపం వచ్చేస్తుందండి. అందుకే పబ్లిక్ మీటింగ్లో కూడా ఏమన్నా పట్టించుకోను ఎవరిని. అప్పుడు కులం పిచ్చోళ్ళే, స్టేజ్ మీద కులం పిచ్చోళ్ళు ఉంటారు, మంత్రులు కులం పిచ్చోళ్ళు ఉంటారు. అయితే నాకేంటి, ఏమన్నా పట్టించుకుంటాం? దేవుడు చెప్పమనేది ముక్కుసూటిగా చెప్పడమే. ఎవడికో భయపడేవాడు కాడు దైవజనుడు. నిజంగా బైబిల్ సబ్జెక్ట్ తెలిసినోడు దేనికి భయపడతాడు? కనుక వీళ్ళు ఎలాగ తయారైపోయారు చూసారంటే, మనుష్యులు పెట్టే ఏమండి ఇతను చౌదరి నుంచి కన్వర్ట్ అయ్యాడండి. ఈరోజు చూడండి బడా బడా పెద్ద పెద్ద ప్రసంగం ఇలాగ అంటున్నానని మీరు బాధపడకండి, మీరు బాధపడినా నేను పట్టించుకోను. ఈరోజు సమాజంలో ఎవరికి వాల్యూ ఉందో తెలుసా? వెనకాతల కులం అనే తోక తగిలించుకున్న దౌర్భాగ్యులకు ఉందండి. వాళ్ళ దగ్గర జనం ఉంటారు. ఎందుకంటే మామూలుడు చెప్తే ఈడు గొప్ప విషయాలు చెప్పడం మనం ఎవడు చెప్పాలి? బ్రాహ్మణ్ నుంచి కన్వర్ట్ అయినోడు అయితే గొప్పగా చెప్తాడు. ఉందరా బైబిల్లో? చెప్పు, ఉందా? అగ్రకులం నుంచి నమ్ముకున్నోడే. ఈరోజు పెద్ద ప్రసంగికులు ఎవడైనా చూడండి, వాడు సాక్ష్యం పేరు చెప్పుకుంటాడు. ఏమని తెలుసా? డైరెక్ట్గా కులం చెప్పుకుంటే క్రైస్తవుడు కదా, మా కులం లేదు అని కౌంటర్ పడిపోద్దని తెలిసి ఈడేమని బయటికి ఎక్స్పోజ్ అవుతాడంటే, నేను మామూలుగా సాదాసీదా ఏదో నిమ్న జాతుల నుంచి వచ్చినాను కాను అంటే, అసలు నిమ్న జాతులు ఉన్నాయరా దరిద్రుడా, ఒరు దౌర్భాగ్యుడా, నీచుడా, భ్రష్టుడా? అసలు కుల వ్యవస్థ ఉందరా బైబిల్లో? లేనప్పుడు బడుగు బలహీన వర్గాల నుంచి, అసలు బడుగేంటి, బలహీన వర్గాలేంటి? ఏ వర్గం లేదు దరిద్రుడు, నువ్వు పెట్టావు, లేదు దిక్కుమాల సమాజం పెట్టింది ఈ బడుగు బలహీన వర్గాలని. ఎందుకంటే వాడు పుట్టుక సారాంశం వాడికి తెలియదు.
అందుకే ఏం చెప్పుకుంటారు? సాక్ష్యం. ఏంటి సాక్ష్యం? అయ్యగారు ఏం సాక్ష్యం? నేను గొప్ప అగ్రకులములో నుంచి. అందుకే ఈ దౌర్భాగ్యుల సాక్ష్యాలు చూడండి, దానికి మళ్ళీ పెద్ద మళ్ళీ ఏం పెడతారంటే ఏమంటారు దాన్ని, ఆ పైన ఫోటో పెడతారు ముందు, దాని మీద ఆ అక్షరాలు రాస్తారు. ఆ యూట్యూబ్ భాషలో ఏదో ఉంటుంది దానికి. అలాంటిది పెట్టి అంటే చూడాలి కదా, గొప్ప దైవజనుని అగ్రకులం నుంచి లేదా బ్రాహ్మణ కుటుంబం నుంచి క్రీస్తును నమ్ముకున్న దైవజనుని సాక్ష్యం అంటే, ఆ బాపనుడా, బ్రాహ్మణుడైనా, ఈయన క్షత్రియుడా, ఈయన చౌదరియా? ఏ క్షత్రియుడు బ్రాహ్మణుడు కాకపోతే బైబిల్ ఎవడు చెప్పలేడా? అంటే ఈ దౌర్భాగ్యులకి నీచపు, ఈ దౌర్భాగ్యులకు బైబిల్ అర్థం కాని వీళ్లకుందండి ఈ వ్యవస్థ కులగజ్జి, దారుణమైన కులతత్వం. కనుక మామూలుడు చెప్పాడు అనుకోండి, ఈడెవడు, ఈడు బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడు మాలోడండి, ఈడు పెద్ద బోధకుడు కాదురండి, ఈడు మాదిగోడండి, అబ్బాబ్బే ఈడు కూడా అవసరం లేదండి. మరి ఆడెవడు? వాడెవడో కాదని చౌదరి అండి బాబు. అవునా, పద ఆడి చర్చికి వెళ్ళిపోదాం మనం. ఏ ఆడి దగ్గర ఏముంది అంటే నిజమైన సత్యాన్ని ఒక చిన్నవాడు ఈ సమాజం అనుకుంటున్నట్లుగా తక్కువ వ్యవస్థలో పుట్టినవాడు చెప్తే అది బైబిల్ కాదు, ఆయన ఎవడు ఫాలో అవరు. ఈరోజు చూడండి, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో అందరిలో ఈ చెత్త వ్యవస్థలు ఉన్నాయి. అందరూ మట్టి కొట్టుకుపోతారు నరకానికి, డౌట్ లేదు ఇందులో. ఎందుకో తెలుసా? కులం చెప్పుకొని సేవ చేసే దౌర్భాగ్యులు. నేను పలానా కులం నుంచి వచ్చానని చెప్పకనే చెప్పుకోవడం, మరలా నేను ఎవరు అనుకుంటున్నారు, నేను అసామాషి అనుకుంటున్నారా, మాది చాలా గొప్ప కులమే, కానీ ఆ కులాన్ని విడిచిపెట్టి ప్రభువుని నమ్ముకున్నాను. ఎందుకు చెప్పాలి? అసలు ఈ కులమే లేనప్పుడు నా కులం ఉందని చెప్పడం ఏంటో దరిద్రుడా. నీ కులమే లేదు, నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవుడు అని మళ్ళీ బ్యాక్గ్రౌండ్ చెప్పడం ఏంటి? సాక్ష్యం అంటే ఏంటంటే నువ్వు ఎక్కడ పుట్టావో లేదంటే నీకు ఏం జరిగిందో అది చెప్తే అర్థం ఉంది. కానీ మా అమ్మా నాన్నలు పలానా కులానికి చెందిన వాళ్ళు, లేదా నా పలానా గుడిలో నేను గొప్పగా యాజకత్వం చేసేవాడిని. కారణం ఏంటంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అండి, గొప్పవాడిని చూసి సొల్లు కార్చుకునే రకాలన్నమాట వీళ్ళు. ప్రజలను ఎలా తయారు చేశారు? రే మీరంతా మా కిందన్నోళ్ళరా, మేమంతా గొప్ప గొప్ప కులాల నుంచి వచ్చిన వాళ్ళు రా, కనుక మేం చెప్పిందే గొప్పరా అంటే ఇక్కడ కూడా కాస్ట్ డామినేషనేనా, ఇక్కడ కూడా కులతత్వమేనా? తొక్కేయడానికే వచ్చామండి. అందుకే ఎక్కడికి వెళ్ళండి చిత్తకొట్టేస్తుంది దీని మీద. ఎవడైనా సవాలు విసిరి ఇంతకాలం అయింది, ఎవడైనా వచ్చాడా? కుల వ్యవస్థ చెప్పుకొని, వాక్యాన్ని చెప్పుకొని, గొప్పలు మాట్లాడుకునే డప్పాలు మార్లు వీళ్ళందరూ కూడా.
కనుక వీళ్ళకి ఏం కావాలి? ఏం కావాలంటే ఇదిగో అలాంటి వాళ్లే ప్రవేశపెట్టినవన్నీ విడి ఏంటి? మనము సిలువకు మొక్కాలి. సిలువ అనేది ఒక పవిత్రమైన గుర్తు. అదే అప్పుడు మీ అమ్మ లారీ గుద్దేసింది అనుకో, లారీ ఫోటో పెట్టుకో. ఈ లారీ గొప్ప లారీ, మా అమ్మ నన్ను పోషించడం కోసం ఉద్యోగానికి వెళితే లారీ గుద్ది చంపేసింది. అమ్మ ఆ లారీ కింద పడిపోయో తల్లి, నువ్వు కనబడకపోయినా లారీ కనబడుతుందమ్మా, పెట్టుకోరా దరిద్రుడా, ఫోటో పెట్టుకో. సిగ్గు ఉందండి? బుద్ధి ఉందా? కనీస జ్ఞానం. ఇదేమంటో తెలుసా అండి? ఇది కనీస జ్ఞానం, ఇది కూడా లేదనమాట. మరి యేసుప్రభును క్రూరంగా చంపేస్తే ఇంకా నయం, ఆ కొరడాలతో కొట్టినది కొరడా గుర్తు కూడా వెయ్యాలా? ఎందుకంటే ప్రభువును కొరడాలతో కొట్టారు కదా, కొరడ ఎందుకు లేదురా సిలువ మీద? పిడిగుద్దులతో గుద్దారు కదా, ఎవరు పిడికిలు కూడా వెయ్యి అక్కడ. ఆ కత్తి కొడవల్లాగా సిపిఐ పార్టీలాగా ఉంటుంది నీది కూడా. అంటే ఏం పెట్టుకోవాలో తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, బైబిల్ పైన అవగాహన, కనీస అవగాహన లేని మళ్ళా గొప్ప ఉద్దండులు మరలానా వీళ్ళంతా కులాల పేర్లు చెప్పుకుని నీచులు. కులం పేరు చెప్పుకుని ఎవరినైనా తొక్కేయడానికి వచ్చింది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ. అందుకే మేసం మేసం ఇక్కడే కాదు బయట కూడా కదా. మీరేదో పెద్ద కులం పేరు చెప్పుకొని మాది గొప్ప కులం అన్నారు, అరే బైబిల్ రా మా దగ్గర ఉందని మీసం తిప్పుతాం మేము. ఎవ్వడు కిక్కుమండు. కారణం ఇలాగే చెప్పాలి. ఇలా చెబితేనే బైబిల్ గొప్పతనం అర్థమయ్యేది. లేదా మనుషులు మీరు వేరు, మీరు వేరు, మేము ఎక్కువ, మీరు తక్కువ, మీకేమీ రాదు, మాకు బాగా వచ్చు. ఏమంటే బైబిల్ నేర్చుకున్నాడు బాగా చెప్పగలడా? ఎక్కడో బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినాడు బాగా చెప్పగలడా? కులం చెప్పలేదురా పిచ్చోడా, అభ్యాసం చెప్పగలదు. ఏమండి మనోడు బ్రాహ్మణ కులం నుంచి వచ్చినాడు ఆపరేషన్ చేస్తాడని ఆడి దగ్గరికి నువ్వు పేషెంట్ పంపుతావా? లేదు వీడు ఎంబీబీఎస్ చేసి ఎంఎస్ చేసినట్టు సర్జన్ ఆడి దగ్గర పంపుతావా? ఈరోజు వ్యవస్థ ఎలాగుందో తెలుసా? ఏమండి ఎంఎస్ సర్జన్ దగ్గరకు అవసరం లేదండి మాకు. బైబిల్ వీడు బాగా ఎంఎస్ చేసి సర్జన్ చేసి ఆపరేషన్ చేసి అన్నీ నేర్చుకున్నవాడే వీడు మాకు వద్దు. మరేం కావాలి? అక్కడ పలానా డాక్టర్ సో అండ్ సో బ్రాహ్మణ అని రాశాడు అనుకోండి, వీడు పేషెంట్ వెళ్ళిపోతాడు ఆడి దగ్గరికి. కోసే పర్లేదు మమ్మల్ని, చంపే పర్లేదు మమ్మల్ని. కనీస జ్ఞానం ఉన్నవాడు ఎవడు అలా చేయడండి. మరి క్రైస్తవులు ఎలా చేస్తున్నారు ఏంటండి? ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు? వాళ్ళ కులంలో గొప్పోళ్ళండి, అగ్ర కులాల నుంచి వచ్చిన వాళ్ళండి, మేమంతా కూడా అంబేద్కరిస్టులు అండి, కిందనున్న వాళ్ళు. సిగ్గుండాలా? ఇలా కులాన్ని చెప్పుకొని బైబిల్లోని ఎవరో చెప్పిన పద్ధతులు, నియమాలు వీటన్నిటిని పాటిస్తున్నామంటే నిజంగా సిగ్గుపడాలండి. మనమంతా సిగ్గుపడాల్సిన విషయం, సిగ్గుపడాల్సిన విషయం. కనుక నువ్వు దేనికి మొక్కుతావు? దేవుడికి మొక్కు, వాక్యానికి మొక్కు, సత్యానికి మొక్కు, దీనికి తప్ప ప్రపంచంలో దేనికి మొక్కొద్దు. అర్థమైందా? ఇంత చెప్తేనే కానీ మీకు అర్థం కాదు మరి. కాదా? దేనికి మొక్కమంటున్నావు? ప్రాణం పెట్టిన క్రీస్తును మొక్కాలి కానీ సిలువుకు మొక్కుతున్నారు. ఎందుకు మొక్కుతున్నారు? సిలువుకు మొక్కాలా? ఏమక్కర్లేదు.
వాక్యానికి తలదించు. గురుతులకు తలదించవలసిన పని లేదు, పద్ధతులకు ఆచారాలకు నువ్వు తలదించవలసిన పని లేదు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే బైబిల్లో చాలా ప్రాథమికమైన విషయాల్లో ఏమీ తెలియని వాళ్ళుగా ఉన్నారు వీళ్ళు. అందుకే ఈ తరంలో ఈ తరాన్ని ప్రక్షాళన చేయడానికి క్రైస్తవ్యంలో వీరసింహాలుగా పుట్టించాడు. ఉన్నది ఉన్నట్టు నిజాన్ని చెప్పేవాడు, నిజమైన బైబిల్ క్రైస్తవుడు, ట్రూ క్రిస్టియన్. అలాంటి జ్ఞానాలకు మీరంతా వారసులు కండి. అలాంటి నిజాలు మీకు వినబడేది ఎక్కడే ఎక్కడే. ప్రశ్నలు జవాబులు అంటే ఏదో ప్రశ్న అడిగితే ఏదో చెప్పేది కాదు ఇది. బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా సందేహాత్మకమైన ప్రశ్నకు సందేశాన్ని ఇచ్చే జవాబిది. దానికి బైబిల్ పాండిత్యం కావాలి, బైబిల్ అనుభవ జ్ఞానం కావాలి, దేవుణ్ణి పిచ్చిగా నమ్మిన భక్తుడుగాను ఉండాలి. అప్పుడేనండి ఇలాంటి వాటికి చెప్పగలరు. Okay, God bless you.